Hi friends, goduma Roti మిగిలిందా? అయితే ఈ టిప్స్ మీకోసమే. మెహందీ తయారు చేసుకోవచ్చండి గోధుమ రోటీతో. గోధుమ రోటీ 2 డేస్ అయి మిగిలింది, వేస్ట్ కాకుండా ఇలా మొత్తం ఇలా కట్ చేసేసుకోవాలి. ఇందులో 2 స్పూన్స్ లేదా 3 స్పూన్స్ చక్కెర వేసుకోవాలి. అలాగే మనం వాడే టీ పొడి ఉంటుంది కదా, అవి 3 స్పూన్స్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసి ఒక గిన్నె తీసుకోవాలి, అందులో వేసేసేయాలి ఈ మిశ్రమం మొత్తం. ఇప్పుడు ఒక కప్పు లేదా గ్లాసు గిన్నె ఏదైనా పెట్టుకోవచ్చు. నేనైతే కప్పు పెట్టాను. ఈ గిన్నె పైన వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ గిన్నె ఇలా పెట్టేసుకోవాలి. 10 మినిట్స్ పాటు లో ఫ్లేమ్ మీద మంట ఉంచుకొని వేడి చేసేసుకోవాలి. ఇలా 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే మెహందీ అనేది తయారవుతుందండి. చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మెహందీ అనేది కప్పు బయటికి తీసుకోవాలి. ఇందులో ఈ మెహందీ లిక్విడ్ చాలా ఎక్కువగా వచ్చింది కాబట్టి నేను ఒక డబ్బీలో వేసేసి పెట్టేసుకుంటున్నాను. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, 6 మంత్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఇందులో నేను మెహందీలో గోధుమ పిండి వేసి కలుపుకున్నానండి. దీన్ని పాత కోన్లో అయిపోయిన కోన్ ఉంటుంది కదా, అందులో మొత్తం నింపేసి దారం తీసుకొని ఇలా బాగా చుట్టేసుకోవాలండి. చూసారా, మెహందీ కోను మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ మెహందీని నెయిల్స్పై ఇలా పెట్టేసుకోవాలండి. నైట్ పెట్టుకుంటే మార్నింగ్ వరకు బాగా ఎక్కుతుంది. అలాగే మనం తయారు చేసుకున్న మెహందీ కోన్తో డిజైన్ వేస్తున్నానండి. ఇలా మనం నెయిల్స్ పైన కూడా వేసుకోవచ్చు, అలాగే మెహందీ డిజైన్ లాగా కూడా పెట్టుకోవచ్చు. మెహందీ డ్రై అయిన తర్వాత కొబ్బరి నూనె పెట్టి ఇలా తుడుచుకున్నాను. చూసారా ఎంత ఎలాగా అయిందో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.